హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే జంతికల్ని ఎలా చేయాలో చూద్దాం. వీటిని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు ఇంట్లో అప్పుడప్పుడు పిండి లేనప్పుడు ఈ విధంగా కూడా జంతికలు అనేది చేసుకోవచ్చు. ఇవి తింటూ ఉంటే కూడా చాలా రుచిగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. వీటిని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్లో పావు కప్పు మినపప్పును తీసుకొని ఒక 2 సార్లు కడిగి ఇందులో మళ్ళీ 2 కప్పుల వాటర్ని పోసి మూత పెట్టి ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే పప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి మరియు పిండి కూడా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత మనం చూస్తే పప్పు కూడా ఉడికిపోతుంది. ఈ విధంగా పప్పు దువ్వతుంటే మెత్తగా రుద్దుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు. అయితే నేను జంతికల గుట్టంతో చేస్తున్నాను కాబట్టి అంత మిక్సీ అవసరం లేదు. మీరు సన్న కారపూస కనుక చేసుకుంటే మీరు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో 2 కప్పుల బియ్య పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వాము వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న పప్పుని యాడ్ చేసి కలుపుకోవాలి. అయితే మనం మొత్తం పేస్ట్ను ఒకేసారి వేసుకుంటే ఒక్కొక్కసారి పప్పు పల్చగా ఉంటే మనకి పిండి అనేది ఎక్కువ పడుతుంది. ఇలా పప్పుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉడికించిన పప్పును యాడ్ చేసుకుంటూ పిండిని అనేది పూర్తిగా కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా ఉడికించుకున్న పప్పును యాడ్ చేసిన తర్వాత ఒకసారి చేతితో పూర్తిగా కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. మనకు పప్పు కూడా పూర్తిగా పిండికి అనేది సరిపోయింది. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోండి. ఇప్పుడు జంతికల గొట్టంలో జంతికల బిళ్ళను వేసి దీన్ని క్లోజ్ చేసుకొని దీనికి కొంచెం వేసి మనం పిండిని అనేది ఇందులో పెట్టుకోవాలి. ఇలా పిండిని పెట్టుకున్న తర్వాత దీన్ని క్లోజ్ చేసుకోండి. ఇలా ఒకే రకం కాకుండా మీరు జంతికల గొట్టంలో 2-3 రకాల మురుకులు, సన్న కారపూస ఉంటాయి కదా, ఆ బిళ్ళలు కూడా వేసి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని మనం ఒక ప్లేట్ పైన వీటిని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి మనం ఆయిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఒకసారి చేసి పెట్టుకుంటే మనం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం నూనె కాలిన తర్వాత ఒకేసారి 4-5 ఒకేసారి వేసుకోవచ్చు. ఈ విధంగా ప్లేట్లోకి సరిపడా ఒకేసారి చేసి పెట్టుకోండి.
మనం ఇలా చేసి పెట్టుకున్న తర్వాత నూనెలో ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటి వేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హైలో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. స్టవ్ని మరీ తక్కువగా పెట్టుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పీల్చుకుంటుంది. ఈ విధంగా మీడియం టు హైలో పెట్టుకుంటూ వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు రెండు వైపులా కాల్చుకుంటూ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి ఒకేసారి చేసి పెట్టుకుని ఒక బాక్స్లో కనుక నిల్వ ఉంచుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని కాల్చుకొని తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ మనం క్రిస్పీగా కాల్చుకొని తీసుకోవాలి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోయాయి. నాకు ఇంట్లో మినప్పిండి, శనగపిండి లేనప్పుడు ఈ విధంగా పప్పును ఉడకబెట్టి కనుక చేసుకుంటే చక్రాలు అనేది రుచికరంగా ఉంటాయి మరియు టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ జంతికల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.